కర్నూలు టౌన్లో శ్రీలక్ష్మి స్కూల్లో ఫుడ్ కార్నివాల్ ప్రోగ్రామ్ని చాలా అద్భుతంగా చేశారు. నేను అసలు ఈ ప్రోగ్రామ్ని ఆద్యంతం తిలకిస్తా ఉంటే ఇది ఒక అద్భుతంగా కనబడుతుంది. ఎందుకంటే రకరకాలు మన ఇండియాలో ఉండే కల్చర్స్ రాష్ట్రాల్లో ప- పలు రకాల రాష్ట్రాల్లో వారు వారి యొక్క స్థితిగతులు, వాళ్ళు తినే ఫుడ్ను కూడా వాళ్ళంతా ఆవలింపు చేసుకొని ఉం, ఏ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటుంది ఫుడ్, నార్త్ ఫుడ్ ఎట్టుంటుంది, సౌత్ ఫుడ్ ఎట్టుంటుంది, మన ఈశాన్య రాష్ట్రాల ఫుడ్ ఎట్టుంటుంది, ఉం, వాటన్నిటిని కళ్ళ కట్టినట్టు వాళ్ళు తయారు చేసి పిల్లలంతా అంత చక్కగా ఏర్పాటు చేశారు. వాస్తవంగా ఈ ఫుడ్ విషయాలు పిల్లలకి అవేర్నెస్ ఇచ్చినటువంటి ముందు శ్రీలక్ష్మి స్కూల్ యాజమాన్యానికి చాలా చాలా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ చేసి పిల్లల్ని బాగా చైతన్యవంతులు చేయాలి. ఎందుకంటే మీకు ఈ ఆలోచన వచ్చినందుకు కూడా చాలా గొప్పది ఇది. ఎందుకంటే ముఖ్యంగా పిల్లలు ఇండిపెండెన్స్ అనేది ఒకటి, బిజినెస్ అనేది ఒకటి, రెండు రకాలు ఇక్కడ విభజించి వాళ్ళకి అవేర్నెస్ తేవడానికి స్కూల్ యాజమాన్యం బాగా కష్టపడింది. ఎందుకంటే ఇక్కడ ఇండిపెండెన్స్ అంటే వాళ్ళ పిల్లలకు బయట నుంచి వస్తువులు కొనుక్కొని వచ్చి తయారు చేసి వాళ్ళ మదర్కి అయితేనే వాళ్ళ బంధువులకి తయారు చేసి పెడితే ఎట్లుంటుందో వాళ్ళకి దాంట్లో బాగా అర్థం కావాలని చెప్పేసి ఒకటి ఇండిపెండెన్స్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టారు. బిజినెస్ అనేది వాళ్ళు కొనుక్కొచ్చుకొని తయారు చేసి సేల్ చేస్తే మనకు పది రూపాయల మీద రూపాయి మీద నష్టం వస్తుంది. ఈ విధంగా ఈ చిన్నతనం నుంచి వాళ్ళకు అవగాహన రావాలని చెప్పేసి ఇంత మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ స్ఫూర్తిగా తీసుకొని అన్ని విద్యా సంస్థల్లో పిల్లల్ని ఒక ఎడ్యుకేషన్ సైడే కాదు, ఈ విధంగా సా- సామాజిక కార్యక్రమాల్లో కూడా మనం ముందుండి వాళ్ళు భవిష్యత్తులో ఒక చదువుతో పాటు ఇవి కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తూ వాళ్ళ నూతన చేత- నూతన.